V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Ladies and gentlemen, my name is Akhilesh Vignan, born in India, settled in China. I'm a neuroscientist in Wuhan lab. Guys, she's Alexa. She's from South Africa, but has calculated her brain value is more than fifty crores.
What?
Hey man, are you okay?
Any special inside the brain?
Why? Is it supernatural power?
No, it's more than that. It's called I Q.
కొంచెం క్లియర్గా చెప్తారా?
I Q అంటే ఇంటెలిజెన్స్ కోయిషియంట్. జనరల్గా హ్యూమన్ బ్రెయిన్లో ten percent grey matter, ninety percent white matter ఉంటుంది. కానీ ఇలాంటి అమ్మాయిలో more than twenty percent grey matter ఉంటుంది. For example Einstein, Visvesvaraya and Ramanujam లాగా. హై ఐక్యూ ఉన్న హ్యూమన్ బ్రెయిన్ని హ్యూమనాయిడ్ రోబోతో సింక్రనైజ్ చేయడం ద్వారా super sonic missile technology update అవుతుంది. దగ్గర ఈ టెక్నాలజీ ఆల్రెడీ ఉంది. రష్యా తమ దగ్గర కూడా ఉంది అని చెప్తుంది. చైనా కాఫీ తాగినంత ఈజీగా కాపీ కొట్టాలని ట్రై చేస్తుంది. బట్ ఇప్పటిదాకా నేను చెప్పిన అలెక్సా కిడ్నాప్ అయి కనిపించట్లేదు.
మరి ఇప్పుడు అమ్మాయి ఏమైనట్లు?
Alexa is no more, killed by Alexa బ్రెయిన్ని synchronise చేసి సక్సెస్ సాధించింది. అందుకే వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్లో చైనా ఇలాంటి హై ఐక్యూ బ్రెయిన్ కోసం గుంటనక్కల వంద కోట్లు కాదు వెయ్యి కోట్లు ఖర్చు చేయడానికైనా రెడీగా ఉంది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రపంచంలో ఎప్పుడైనా వరల్డ్ వార్ రావచ్చు. Olden days weapons foolish, nowadays biowar stylish. రానున్న రోజుల్లో రోబోటిక్ వార్ ఇంటెలిజెన్స్. మరి ఇలాంటి బ్రెయిన్ కోసం మీరంతా ఎంత స్పెండ్ చేయగలరు?
England offers two hundred crores.
My Australia offers five hundred crores.
Iran offers seven hundred crores.
Stop it! I'm an Indian. I can give you the best of the brains in the world. Can any country give me two thousand crores? Anybody?
No, no.
Our China is offering two thousand crores.
Hmm. Now look at this. Sahasra, Agna, Vishuddha, Anahata, Manipura, Swadhisthana, Muladhara వీటన్నిటినీ తన చిన్న వయసులోనే ఆధీనంలో ఉంచుకున్న ఏకైక అమ్మాయి.
ప్రపంచంలో ఐదు దిగ్గజ కంట్రీ వీడియో కాన్ఫరెన్స్లో భూమిక చెప్పిన ఆన్సర్స్కి ఫారిన్ డెలిగేట్ సైతం నోటి మాట రాలేదు.
మీరు ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అయితే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి ఏం చేస్తారు?
ఏమీ చేయను. అది ఆ రెండు దేశాల మధ్య వ్యవహారం.
రష్యా నుంచి చీప్గా మీకు క్రూడ్ ఆయిల్ గ్యాస్ వస్తున్నాయి కాబట్టి సైలెంట్గా ఉండాలంటున్నారా?
మరి యూరోప్లోని మీ నాటో పార్ట్నర్స్ చైనాలోని సినపిక్, పెట్రోచైనా కంపెనీల నుండి గ్యాస్ దిగుమతి చేసుకుంటున్నారే. ఓ పక్క సౌత్ చైనా సీ విషయంలో చైనాతో గొడవ నడుస్తుండగానే దానికేమంటారు?
అది వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుంది.
అలాగే ఇది మా అవసరం.
మా అమెరికన్ ఎక్స్పర్ట్స్కి అర్థమవుతుంది మీరిచ్చిన ఆన్సర్స్ వింటుంటే మీ ఇండియన్స్కి తలలో కొవ్వెక్కువని.
నిజమే. మానవ శరీరంలోని అవయవాల్లో అన్నిటికన్నా ఎక్కువ కొవ్వు ఎక్కడుంటుంది? బ్రెయిన్లో. దాదాపు సిక్స్టీ పర్సెంట్ కొవ్వుతోనే నిండి ఉంటుంది. మెదడు సరిగా పనిచేయాలంటే ఆ ఫ్యాటీ యాసిడ్స్ చాలా అవసరం.
ఇండియన్ ఆస్ట్రాలజీ ప్రకారం ప్రతి నెలలో ఒక పౌర్ణమి తర్వాత ఒక అమావాస్య వస్తుంది. Am I right?
Yes.
మరి ఎప్పుడైనా పౌర్ణమి తర్వాత అమావాస్య రాకుండా ఇంకో పౌర్ణమి వచ్చిందా?
Yes, first century B C అంటే క్రీస్తు పూర్వం ఒకటో శతాబ్దంలో మకర సంక్రమణం, కుంభ సంక్రమణం మధ్యలో అమావాస్య రాలేదు. ఇది చాలా రేర్ అడ్జస్ట్మెంట్. ఎన్నో శతాబ్దాలకు ఒకసారి జరుగుతుంది because of the complexity of relative lunar, solar and earth movements.
That's it. I Q ten out of ten and maybe more than that. Nowhere in the world. Eighth ఇయర్లో టెన్త్ క్లాస్, టెన్త్ ఇయర్లో పీయూసీ, థర్టీన్త్ ఇయర్లో గ్రాడ్యుయేషన్ చేసి ఇండియాలోనే యంగెస్ట్ గ్రాడ్యుయేట్గా నిలిచింది. సిక్స్టీన్త్ ఇయర్లో ఆటమిక్ ఎనర్జీలో పిహెచ్డి చేసి ప్రజెంట్ ఆటమిక్ ఎనర్జీ స్టూడెంట్స్కి ప్రాజెక్ట్ ప్రొఫెసర్గా పనిచేస్తుంది. She is too smart and too intelligent and the one and only Bhumika in the world.
Nice!
She is very intelligent.
Two thousand five hundred bit coins ఇస్తున్నా. ప్రపంచంలో ఏ కరెన్సీలో అయినా మీరు ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. But China needs Bhumika's brain professor. ఇంతకీ ప్రాజెక్ట్ కోడ్ ఏంటి ప్రొఫెసర్?
I Q. ఆ అమ్మాయిని ట్రాప్ చేసామని సెలెక్ట్ చేశాను. మీరు వాడితో టచ్లో ఉండండి.
Okay sir.
Bihar proofless SIM cards మాత్రమే వాడండి.
Okay sir.
You be careful. Okay?
Yeah, definitely. Okay.
Breaking news, youth inspiration గా యూత్ ఐకాన్ బాలమేధావి.
నిన్నటిదాకా నవ్వుతూ కనిపించిన భూమిక నేడు కాలేజీ ల్యాబ్లో రక్తం మడుగులో పడి ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
ఆమెపై గుర్తు తెలియని వ్యక్తులు తీవ్రంగా దాడి చేసి హింసించారని సమాచారం. ఆ అవసరం ఎవరికుంది?
పద్మశ్రీ అవార్డు పొందిన భూమిక నేడు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ సీరియస్ గా ఉంది.
తల మీద బలంగా దెబ్బ తగలడం వల్ల చాలా బ్లడ్ పోయింది. ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి. కానీ భూమిక శరీరం అందుకు సహకరించడం లేదు. నలభై ఎనిమిది గంటలు గడిస్తే తప్ప చెప్పలేము. She under observation. Thank you.
నీకో మంచి బంపర్ ఆఫర్. ఒకటి నుంచి పది లెక్క పెట్టేటప్పటికి పారిపో. పారిపోతావా? షూట్ చేయనా?
పారిపోతాను sir.
Count.
One two seven eight nine.
Murali, ఎందుకు నన్ను హాస్పిటల్ తీసుకొచ్చినావు? నీ కూతురు ఏమన్నా అడ్మిట్ అయిందా?
మన భూమిక హాస్పిటల్లో అడ్మిట్ అయింది.
ఓ అవును కదా, పద పద పద. కాదురా, నిన్న రిలీజ్ అయిన మిస్సమ్మ సినిమా సూపర్ ఉందిరా అసలు.
ఓరి నీ మతి మరుపు మండా, ఆ సినిమా ముప్పై ఏళ్ళదే.
ముప్పై సంవత్సరాలైందా? నేను అప్డేట్లో లేనా?
ఇక్కడ భూమిక ఏ వార్డులో ఉంది?
భూమిక.
మేము జ్యోతిలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజీ నుంచి వచ్చామా? అయ్యయ్యో ప్రిన్సిపాల్ మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయిన ఆయన? అబ్బా అయ్యో,
తల నొస్తుంది సార్,
ఏం బాబు తలనొప్పి ఉందా? నీకేనా?
తట్టుకోలేకపోతున్నాను సార్.
అవునా? తల తీసేస్తే తలనొప్పి తగ్గిపోతాయా?
నువ్వెక్కడ డాక్టర్ అయ్యా బాబు, తలకాయ తీసేస్తానంటావేంటి స్వామి?
ఏ తల తీసేస్తే పర్మనెంట్గా తలనొప్పి ఉండదు, నీకేం తెలుసు?
మా ప్రిన్సిపాల్ చూసేవేటి?
తెలీదు. పేషెంట్లు ఎవరు లేరు సార్, బీపీ అని చూసుకున్నాం. ఓ అమ్మో, ఐదు వందలా?
ఈ మతిమరుపోడు వల్ల ఈ నర్సు నన్ను దోసింది. ఒరే ప్రిన్సిపాల్!
నెక్స్ట్ పేషెంట్లు ఎవరు లేరా? మనమే పేషెంట్ దగ్గర పోదాం. ప్రజల వద్దకే పాలన, పేషెంట్ దగ్గరికే డాక్టర్లు. ఏ బాబు ఏమైంది?
దగ్గు వస్తుంది, లంగ్స్ ప్రాబ్లం.
లంగ్స్ ప్రాబ్లమా? క్యాన్సర్ వచ్చినట్టుంది. రోజు సిగరెట్లు. ఓ పని చెయ్యి, పొద్దున్నే కింగ్ సైజు, మధ్యాహ్నం మూడు పూటలు తాగేసాయి, తగ్గిపోద్ది.
ఇవన్నీ చేస్తే క్యాన్సర్ తగ్గిపోతుంది డాక్టర్.
క్యాన్సర్ పోదు, నువ్వే పోతావు. పైకి పోయి ఎంజాయ్ చేసుకో.
నువ్వేం డాక్టర్ బాబు?
నీకేమైందయ్యా?
కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి సార్.
కిడ్నీలో రాళ్ళా? రోజు రెండు ఇడ్లీలు తిను.
రెండు సరిపోతాయా సార్?
రెండు ఇడ్లీలు తినకపోతే మూడు ఇడ్లీలు తినవా? చట్నీ వేసుకో, సాంబార్ వేసుకో, నెయ్యి వేసుకో, పండుగ వేసుకో, పోతుందిలే, తగ్గిపోతుందిలే, పో.
పోరా.
ఎక్కడ దాపరించారు బాబు?
రే నీకేం ప్రాబ్లం రా?
నాకేం గుర్తుంటం లేదు డాక్టర్.
నీకా మెమరీ ప్రాబ్లమా? అయితే మెమరీ కార్డు వేయాలి నీకు.
మెమరీ కార్డా?
మెమరీ కార్డు ఓపెన్ చేద్దాం, కుదరదంటే హార్డ్ డిస్క్ వేద్దాం.
రే ప్రిన్సిపాల్, ఎక్కడున్నావా? నీ కోసం తిరిగి నడుములు పోయి అన్ని పోయి.
ఓరి తిక్కులోడా, ఈడు మెమరీ ప్రాబ్లం అంట.
నీకే మెమొరీ లాస్, నువ్వు ప్రిన్సిపాల్వి, డాక్టర్ కాదు. పద.
ప్రిన్సిపల్నా నేను?
అమ్మా భూమిక, ఎలా ఉన్నావమ్మా? ఏమైందమ్మా?
ఎవరు మీరు?
ఎవరా? నేనమ్మా, మీ డాడీని.
అమ్మా భూమిక, ఏమైంది తల్లి?
అయ్యయ్యో అమ్మా,
ఎలా ఉండేదాన్ని ఎలా అయిపోయావమ్మా?
ఎవరు మీరు?
నేనమ్మా చిరంజీవిని.
ఏ నువ్వు చిరంజీవి కాదు, ప్రిన్సిపాల్వే.
ప్రిన్సిపల్నా? సరే అమ్మా, సరే అమ్మా. ఏమైంది తల్లి నీకు? లాస్ట్ నిన్ను సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం కంటిన్యూగా తిడతానే ఉన్నాను.
అరే నీ మతి మరుపు మండ, నాలుగు రోజులు ఊళ్ళో లేవు, బెంగళూరులో ఉన్నావా?
ఊర్లో లేనా? సరేనమ్మా, నీకు ఎన్ని వందలు ఖర్చైనా నీకు ఆరోగ్యం బాగయ్యేటట్టు డాక్టర్లకు నేను చెప్తానమ్మా. జీసస్, అల్లా, వెంకటేశ్వర స్వామి కూడా.
సార్, పేషెంట్కి రెస్ట్ అవసరం, ప్లీజ్ బయటికి రండి సార్, ప్లీజ్ రండి సార్.
జాగ్రత్తమ్మా, తొందరగా రికవర్గా తల్లి.
నన్నాడు అన్ని పెద్ద గుర్తున్న వాళ్ళగా.
భూమి, భూమి, నన్ను గుర్తుపట్టావా? అసలు ఏం జరిగింది? నువ్వు సండే కాలేజ్కి ఎందుకు వెళ్ళావే? ఎవరు రమ్మంటే వెళ్ళావే? ఎవరు నువ్వు? ఎవరు నువ్వా? నన్నే గుర్తుపట్టలేదా? భూమి.
నలభై ఎనిమిది గంటల్లో స్పృహలోకి వచ్చిన భూమిక.
తలపై బలంగా గాయం తగలడం వల్ల మతి భ్రమించిందని డాక్టర్లు చెప్తున్నారు.
ఆశ్చర్యం ఏమిటంటే ఎవరినీ గుర్తుపట్టడం లేదు.
ఇకపై భూమిక ఎవరిని గుర్తుపట్టదా? భూమిక మేధాశక్తి వృధాయేనా?
ఈ ప్రశ్నలకు డాక్టర్లు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఏదేమైనా భూమికకు జ్ఞాపకశక్తి తిరిగి వస్తే కానీ ఏ విషయం చెప్పలేమంటున్నారు పోలీసులు.
నానా,
అమ్మా,
నాన్నని గుర్తుపట్టావా తల్లి? నీకు మతిపోయిందని అందరూ అంటున్నారమ్మా.
నాకంతా గుర్తుంది నాన్న. నేనే కావాలని మతిపోయిందని నటించాను.
ఎందుకమ్మా?
అదంతా మీకు తర్వాత చెప్తాను. ముందు నన్ను సిపి గారి దగ్గరికి తీసుకెళ్ళండి నాన్న.
డాక్టర్ గారు అసలు నిన్ను బెడ్ నుంచి కదలొద్దన్నారమ్మా.
కనీసం సిపి గారినైనా ఇక్కడికి తీసుకురండి నాన్న. ప్లీజ్ నాన్న, చెప్పింది చేయండి, లేదంటే మీ కూతురు మీకు దక్కదు.
హలో
సార్ నమస్తే సార్, నేను భూమిక ఫాదర్ని మాట్లాడుతున్నాను సార్.
నారాయణరావు గారు, ఎలా ఉన్నారు? భూమికి ఎలా ఉంది? హాస్పిటల్లో ఎవరిని గుర్తుపట్టట్లేదని విన్నాను.
అవును సార్, ఈరోజే కాన్షియస్లోకి వచ్చింది సార్.
అవునా?
ఎందుకో చాలా భయపడుతుంది సార్. మీతో పర్సనల్గా మాట్లాడాలంటుంది సార్.
పర్సనల్గానా? భూమిక, అవయ్యో.
సార్, మీతో పర్సనల్గా మాట్లాడాలి.
షూర్,
నాన్న.
మీరు కూడా బయటికి వెళ్ళండి, నేను పిలుస్తాను.
Okay sir.
ఇప్పుడు చెప్పమ్మా, ఏం జరిగింది?
సార్, నా లైఫ్కి థ్రెట్ ఉంది.
వాట్ థ్రెట్టా?
అవును సార్.
ఎవరి మీద అమ్మా నీకు అనుమానం?
డియర్ స్టూడెంట్స్, ఈరోజు ఈ కాలేజీ చరిత్రలోనే ప్రతిష్టాత్మకమైన రోజు. ఎక్కడైనా శిష్యుడు గురువుగారికి సన్మానం చేస్తాడు, కానీ ఈరోజు శిష్యురాలైన భూమికకి నేను సన్మానం చేయబోతున్నాను. నేను కనీసం పల్లె వెలుగు బస్సు కూడా రాని చాలా చాలా చిన్న కుగ్రామంలో పుట్టాను. నేనిదే పీవీకేకే ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చదివాను, కష్టపడ్డాను, కలెక్టర్నయ్యాను. ఇదే కళాశాలలో చదివిన భూమిక కూడా తన అసాధారణమైన ప్రతిభ చేత జిల్లా స్థాయిలోనే కాకుండా, రాష్ట్ర స్థాయిలోనే కాకుండా, దేశ స్థాయిని దాటి అంతర్జాతీయ స్థాయిలో కూడా పేరు ప్రఖ్యాతులు పొందింది. మంచి బ్రెయిన్ ఉన్న అమ్మాయిగా, మంచి ఎఫిషియెంట్ అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. గిన్నిస్ బుక్ రికార్డు కూడా పొందింది.
ఇంత చిన్న వయసులోనే తనకు పద్మశ్రీ రావడం ఆమెకే కాకుండా, ఆమె కుటుంబానికే కాకుండా దేశానికి, మన కళాశాలకు కూడా గర్వకారణమని చెప్పి సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యులు హోమ్ మినిస్టర్ గారు మాట్లాడతారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ పల్లె రఘునాథరెడ్డి గారికి, అలాగే పోలీస్ కమిషనర్ ప్రకాష్ గౌడ్ గారికి, అవార్డు గ్రహీత భూమిక గారికి, ఆమెకు జన్మనిచ్చినటువంటి ఆమె తల్లిదండ్రులకు, అలాగే ప్రొఫెసర్లకు, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయులకు పేరు పేరున నా నమస్కారాలు.
కంగ్రాచులేషన్స్.
Thank you sir.
తీసుకోమ్మా. ఇంత ప్రెస్టీజియస్ అవార్డును తీసుకున్నందుకు భూమిక నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఈ పద్మశ్రీ అవార్డును మీరందరూ ఎప్పుడు తీసుకుంటున్నారు? మీరు కూడా తీసుకోవాలి. All of you remember, face is the index of the mind, knowledge is index of brain అని ఎప్పుడైతే అనుకుంటారో మీరు కూడా భూమికలా అవార్డు తీసుకోగలుగుతారు. ఓకే,
ఇప్పుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత కుమారి భూమికని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
I'm Bhumika. నేను ఆసియాలోనే ఫస్ట్ అమ్మాయిని. ఎందుకంటారా, ఎవరైతే సిక్స్టీన్ ఇయర్స్కే గ్రాడ్యుయేషన్ చేశారో ఫ్రమ్ యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్, ఇలా స్టెప్ బై స్టెప్ అన్నీ కంప్లీట్ చేశాను. నాకు ఇరవై సంవత్సరాలు. పీహెచ్డీ చేస్తున్న ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి ఇన్నోవేషన్కి హెల్ప్ చేస్తున్నా. అండ్ నన్ను సత్కరించిన హోమ్ మినిస్టర్ లక్ష్మీపతి గారికి, అలాగే కమిషనర్ ప్రకాష్ గౌడ్ గారికి, కలెక్టర్ నా గురు రఘునాథ్ రెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
హే మన భూమిక.
కంగ్రాట్స్ అమ్మా భూమిక. రాత్రి టీవీలో కూడా చూశాను. కౌన్ బనేగా కరోడ్పతిలో కోటి రూపాయలు గెలుచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఒక మహిళగా నువ్వు నిలబెట్టావమ్మా.
Thank you sir.
Welcome.
C M relief fund.
ఆర్థికంగా స్తోమత లేని వారికి చదువుకోవడానికి ఇది అందించండి సార్.
అమ్మా భూమిక, నువ్వు మధ్యతరగతి కుటుంబంలో పుట్టావు. దేశ విదేశాల్లో నువ్వు గెలుచుకున్న మనీతో కొన్ని వందల మందిని చదివిస్తున్నావు. నీ అవసరానికి కూడా కొంచెం ఉండనివ్వమ్మా.
పర్వాలేదు సార్. స్టూడెంట్స్ భవిష్యత్తు బాగుంటుందంటే ఒక పూట ఆకలితో ఉన్నా తప్పులేదు సార్.
నీలాగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే మన ఇండియా వరల్డ్లోనే నెంబర్ వన్ అవుతుందమ్మా.
Thank you sir.